హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం అండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి మీకు ఒక మంచి కర్రీ చేసి చూపిస్తానండి. ఈ కర్రీ వచ్చేసరికి రైస్లోకి, చపాతి, పుల్కా, ఇప్పుడు జొన్న సంకటని, రాగి సంకటి ఇలా చేసుకుంటాం కదా, కొర్రల అన్నంలో కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అది ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. ఆ కర్రీ ఏంటి అనుకుంటున్నారా? వడలతో పులుసు అండి, చాలా బాగుంటుంది. అయితే నేనేం చేశానంటే పిల్లలకి Snacks చేశానండి, అవి మిగిలినాయి అన్నమాట. ఆ మిగిలిన వడలతో నేను పులుసు చేస్తున్నాను. చూడండి ఎలా చేయాలో నేను చెప్పినట్టు యాజ్ it is చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదనమాట, ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి, చూశారు కదా ఎంత బాగుందో. ఇట్లా ఈ పులుసు పీల్చుకొని వడలు కూడా చాలా రుచిగా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇదిగోండి, ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ కర్రీకి ముందుగా కావాల్సింది వడలండి. ఈ వడలు నేను 9 వడలు తీసుకున్నాను, అంటే చిన్న సైజు అన్నమాట. ఇప్పుడు వీటితో మనం కర్రీ తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అందులో పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర, చిటికెడు మెంతులు అన్నమాట. వీటిని ఆ కాగిన నూనెలో వేసుకుందాం. తాలింపు ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ వచ్చేసరికి నేను ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఈ విధంగా కలిపి టమాటాలు వేసుకోవాలి. ఇదిగోండి, నేను పెద్ద సైజు టమాటాలు 2 తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను అన్నమాట. ఇవి వేసుకుందాం. ఈ టమాటాలు మగ్గటం కోసం కొంచెం ఉప్పు వేసుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్ మీద బాగా ఉడకనిద్దాము ఈ టమాటాలని.
ఈ టమాటాలు మగ్గేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాము. జీడిపప్పు 5-6 తీసుకోండి. అర స్పూన్ వచ్చేసరికి గసగసాలు, 4 వెల్లుల్లి రెబ్బలు, అల్లం వచ్చేసరికి చిన్న ముక్క తీసుకోండి, పెద్దదొద్దు, ఎందుకంటే మనం వడల్లో వేసి ఉంటాం కాబట్టి చిన్న ముక్క అల్లం. ఇదిగోండి ఈ సైజు కొబ్బరి తీసుకోండి. వీటిని మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. టమాటాలు ఎంతవరకు మగ్గినాయో చూద్దాము. అదిగోండి ఈ మగ్గిన టమాటాల్లో ఇందాక మసాలా పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసి కొంచెం మగ్గనిద్దాం. ఈ మసాలా పేస్ట్ కూడా బాగా వేగాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ టమాటాలు మగ్గేలోపు మనం ఈ చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని పులుసు పిండుకున్నానండి. ఈ మసాలా వేగిన వెంటనే మనం ఈ పులుసు పోసుకుందాం. ఇదిగోండి మసాలా వేగింది. ఇంకా కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఇందులో మీ టేస్ట్కు తగినంత ఉప్పు కారాలు వేసుకోవాలి. అదేవిధంగా 3 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు. మూత పెట్టి కొద్దిసేపు మరగనిద్దాం. మీరు తినే పులుపుని బట్టి ఉప్పు కారాలు వాటరు సెట్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి పులుసు ఎంతవరకు కాగిందో చూద్దాము. ఇదిగోండి పులుసు కాగింది. ఎప్పుడైనా చింతపండు పులుసు వచ్చేసరికి కొద్దిసేపు మీరు మరగనివ్వాలన్నమాట. ఏ పులుసుల్లోకి వేసినా చింతపండు అనేది ఈ పులుసు మాత్రం కనీసం 2-3 నిమిషాలన్నా మరగాలి. మరిగితేనే మీకు టేస్ట్ వస్తుంది పులుసు కూర. ఇప్పుడు ఇందులో మనం ఇందాక తీసుకున్న వడలను వేద్దాము. ఈ వడల్లో మనం అల్లం ఇవన్నీ వేస్తాం కాబట్టి అమ్మ మసాలాలు తక్కువ వేసుకోవాలన్నమాట. లేదు కొందరు ప్లెయిన్ ఈ కూర కోసమే తయారు చేసి ఉంచుకుంటారు. ఆ వడలైతే గనక కొంచెం మసాలా ఎక్కువ వేసుకోవచ్చు. నేనేం చేశానంటే స్నాక్స్కి చేశానన్నమాట వడలు. ఆ స్నాక్స్కి చేసినప్పుడు వడల్లో అన్నీ వేస్తాం కదమ్మా, అందుకోసం నేను ఇప్పుడు మసాలాలు తక్కువ యూజ్ చేశాను, అల్లం అటువంటివన్నీ కూడాను.
ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఈ విధంగా ఉడకనిద్దాం. లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. అంటే ఈ పులుసు అంతా కూడా వడలకు పట్టాలి కదా, పడితే చాలా టేస్ట్గా ఉంటుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇదిగోండి కర్రీ రెడీ అయింది. ఈ ఫైనల్లో వచ్చేసరికి మనం కొత్తిమీర వేసుకోవాలి. ఈ పులుసుకి అసలైన రుచినిచ్చే వెన్న అండి. వెన్న ఒక్క స్పూన్ వేసుకోండి. మీ దగ్గర వెన్న లేకపోతే కనుక ఒక్క స్పూను నెయ్యి అయినా వాడుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వడల పులుసు రెడీ అయింది. అసలు ఎంత టేస్ట్ ఉంటుందోనండి. ఇది వచ్చేసరికి మనం రైస్లోకి, చపాతి, పుల్కా, ఈ కొర్రలన్నము ఇటువంటి వాటన్నిటిలోకి దేనికైనా వాడుకోవచ్చు అనమాట. జొన్న సంకటి వీటన్నిటిలో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పులుసుని సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. వెజ్ వాళ్ళకే కాదండి, నాన్ వెజ్ వాళ్ళకు కూడా చాలా నచ్చుద్ది అనమాట. చూశారు కదండి వడలతో కర్రీ ఎలా చేసుకోవచ్చో, చాలా ఈజీ అండి. చక్కగా నేను చెప్పినట్లు మీరు కూడా చేసుకొని తిని చూసి ఎంత బాగుందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇలాగే మీకు యూజ్ అయ్యే వీడియోతో మరలా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.